నమస్తే. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, దేవీ నవరాత్రుల్లో భాగంగా ఎవరి ఆచారాలకు తగ్గట్టుగా అమ్మవారిని వివిధ రూపాల్లో కొలుస్తూ ఉంటారు. ఒక్కొక్క అలంకరణ ఉంటూ ఉంటుంది. అయితే మొదటి రోజు సింపుల్గా ప్రతి ఒక్కరూ ఇంట్లో చేసుకునే పూజా విధానం ఏ విధంగా ఉండాలి, ఏ సమస్య అయినా ఉండనివ్వండి, అమ్మవారిని ఏ విధంగా ఆరాధించడం వల్ల కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంటుందంటారు?
తప్పకుండా. అయితే మన ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా దసరా నవరాత్రులు శుభాకాంక్షలు. అలానే ప్రతి ఇంట కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో అయితే పంటలు కూడా ఇళ్ళకి వచ్చేయడానికి ఉన్నది. అందరూ కూడా సహకరించేసి ఆ దేవత దేవతలైనటువంటి అందరూ కూడా వారి యొక్క కులదైవం ఇష్టదైవాన్ని పూజించి అందరికి కూడా నా తరపున శుభాకాంక్షలు. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అందరి ఇళ్లలోనూ అష్ట ఐశ్వర్యాలు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. జై శ్రీమన్నారాయణ. అయితే మొదటిగా ఈ యొక్క మన ప్రేక్షకులకి తెలియజేయగలిగింది ఏంటంటే, ఈ యొక్క 2025 సంవత్సరం విజయదశమి దసరా నవరాత్రుల్లో మహోత్సవాలు. అయితే ఈ సంవత్సరంలో కొంత మతలపులు ఉన్నాయి. ఏమిటంటే ముందుగా గ్రహణాలు రెండు ఏర్పడటం. ఈ గ్రహణానంతరం కూడా మనకి 21వ తారీఖున సూర్యగ్రహణం అనేది ఉన్నది. సెప్టెంబర్ 21 సూర్యగ్రహణం ఉన్నది. అది భారతదేశంలో కనపడకపోయినప్పటికీ, అంటార్క్టికా లాంటి మహాసముద్రాల్లో కనిపించినప్పటికీ ఆ గ్రహణానికి శోభ అనేది మన భారతదేశం మీద, మన యొక్క కలియుగ దైవాల మీద కూడా అది ఉంటుంది. అయితే ఆ గ్రహణం ఏమవుతుందంటే మన భారతదేశ వర్తమాన ప్రకారంగా చూసినప్పుడు అర్ధరాత్రి అంటే రాత్రి సమయంలో 9:30కి మొదలయ్యేసి ఏకుంజామున అంటే తెల్లవారితే 22 అనగా అది 3:12 వరకు కొనసాగుతుంది. ఈ గ్రహణం అతిపెద్ద గ్రహణం అనుకోని చెప్పొచ్చు. దానికి 15 రోజుల ముందు పౌర్ణమి రోజున 7వ తారీఖు సెప్టెంబర్న మనకి చంద్రగ్రహణం అనేది ఒకటి సంభవించింది. అది మన భారతదేశంలో కూడా కనపడింది. ఈ గ్రహణాల శోభ తర్వాత మనకి విజయదశమి అని మొదలవుతుంది. నవరాత్రులు అనేది మొదలు పెడుతూ ఉంటారు. అయితే సూర్యమాన ప్రకారంగా చూసినప్పుడైతే ఈ యొక్క గ్రహణానికి సంబంధించినటువంటి విధానం ఆ 22వ తారీఖు వరకు ఉంది కాబట్టి వారు 23వ తారీఖు నుంచి లెక్కగా చూసుకొని మొదలు పెడతారు. 23వ తారీఖు నుంచి 10 రోజులు నవరాత్రులు అనగా 10వ రోజున కాళిక అవతారంతో ముగుస్తుంది. అప్పుడు 2, 3 తారీఖుల వరకు అవుతుంది. చంద్రమాన ప్రకారంగా తిథులు పాడ్యమి అనేది ఉదయం 6:50 వచ్చింది కాబట్టి అప్పుడు సూర్యోదయం అయిపోతుంది. అది చంద్రమాన ప్రకారంగా అవుతుంది. ఆ చంద్రమానం ప్రకారం చేసేవారు అది 2వ తారీఖుతోనే ముగుస్తారు. కాబట్టి ఒకరోజు తేడాతో జరిపేటువంటి పండగ. దీనికి ఆందోళన, ఆలోచన చెందే అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఎలా చేసుకున్నా అమ్మవారికే చేస్తాం పూజలు. కాబట్టి ఎవరు కూడా ఏ రోజున ఏం చేయాలి అనే సందేహం అవసరం లేదు. ఎవరికి నచ్చిన విధానం వారు చేసుకుంటే చాలు. ఇంటి ఆచారం, ప్రాంతీయ ఆచారం ప్రకారంగా 22 నుంచి మొదలు పెట్టుకున్నా ఇబ్బంది లేదు, 23 నుంచి మొదలు పెట్టుకున్నా అసలు ఇబ్బంది లేదు. ఒకటి. రెండోది, ఈ చంద్రమానం ప్రకారంగా చేసేటువంటి వారు సాయం సమయంలో పూజ చేసేటువంటి వారు 22వ తారీఖు నుంచి మొదలు పెట్టుకోవచ్చు. అమ్మవారి కోలాటం కావచ్చు, కోలాహలం కావచ్చు, అలానే బొమ్మల కొలువు కావచ్చు, వాయనాలు కావచ్చు, ఇవన్నీ కూడా 22వ తారీఖు మొదలు పెట్టుకోవచ్చు చంద్రమానం ప్రకారంగా. ముఖ్యంగా అయితే ఈ సంవత్సరం 2020 సంవత్సరం అక్టోబర్ 22 నుంచే మనం గ్రహణ సమయం ఉదయం వరకు అయిపోయినప్పటికీ మనం అన్ని కూడా శుద్ధి చేసుకొని ఇంట్లో 22వ తారీఖు శుద్ధి చేసుకునే దానికి సమయం పడుతుంది కాబట్టి సాయంత్రం నుంచి కూడా దసరా నవరాత్రులు అనేది మొదలవుతుంది, మొదలు పెట్టుకోవచ్చు. బొమ్మల కొలువు కూడా అదే రోజు నుంచి వీరు కొనసాగించవచ్చు, పిల్లలందరికీ కూడా కొనసాగించుకోవచ్చు. కాకపోతే ముఖ్యంగా గ్రహణ శోభ ఉంది కాబట్టి ఆ చెడు పోయేదానికి మొదటి రోజున వీరు చేయవలసింది ఏంటంటే, ఈ దసరాకు ఒక ప్రత్యేకత ఉంది. కొన్ని ప్రాంతాల్లో సంక్రాంతి పెద్దల దినాలని చెప్తారు, పెద్దలకి చేసేటువంటి కార్యక్రమాలు చేస్తారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో మన తెలంగాణ లాంటి రాష్ట్రాల్లో దసరాకి పెద్దల దినాలు, పెద్దల కార్యక్రమాలు చేస్తూ ఉంటారు అన్నమాట. పెద్దల కార్యక్రమాలు ఏంటంటే మాలయాలు అంటారన్నమాట. ఇవి ఈ మాలయాలు పౌర్ణమి తర్వాత అమావాస్యలో 15 రోజుల పాటు మాలయాలు అంటారు, మాలయ పక్షాలు అంటారు. శుభకార్యాలు కూడా ఏవి నిర్వర్తించరు. పెద్దవారికి ఏదన్నా కోరికలున్నా, పెద్దవారికి ఏదైనా చేయలేకపోయినా వారందరికీ కూడా సుఖంగా ఉండేందుకు, స్వర్గలోకానికి దర్శనం చేసేందుకు కూడా పెద్దల కార్యక్రమాలు చేసేటువంటి విధానం అయితే కొన్ని రాష్ట్రాల్లో కొనసాగుతూనే ఉన్నది. అయితే అలానే ఈ సంవత్సరం కూడా గ్రహణాలు ఉన్నాయి కాబట్టి ఆ పెద్దలు చేసేటువంటి కార్యక్రమాలు 21వ తారీఖు వరకు కూడా కొనసాగించి ముగించాలి, ముగించి ఉంటుంది. ఆ 21వ తారీఖు వరకు చేసినటువంటి పెద్దల కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమం సంపూర్ణం అవ్వాలి అంటే మరుసటి రోజున వచ్చేటువంటి నవరాత్రులకి తొలి రోజుగా మనం భావించుకోవాలి. ఈ తొలి రోజు ఈ పెద్దలందరికీ ఎవరైతే చేస్తున్నారో వారందరూ కూడా అమ్మవారిని కొలువు తీరి ఉండి ఇంట్లో శుద్ధి చేసుకొని అమ్మవారి అలంకరణ చేసుకొని ఇంట్లోనే చేసుకోవచ్చు. అమ్మవారి కొలువు తీరి ఉండేసి అమ్మవారికి చక్కెర పొంగలి కానీ లేదా పాల తాలికలు కానీ నైవేద్యం పెట్టుకొని ఆ పెద్దలకి అందరికీ దక్షిణ వైపు వాలు పెట్టుకోవాలి. పెద్దల ఫోటోలు దక్షిణ వైపు నుండి ఇంట్లో దక్షిణం వైపు ఉండేటువంటి వాలుకి ఆ గోడకి పెద్దల ఫోటోలు ఉంచి అమ్మవారి ఎక్కడైతే ఉంటాయో, అమ్మవారి పూజా మందిరం ఎక్కడైతే ఉంటుందో అక్కడే ఉంచవచ్చు. అమ్మవారికి పూజా మందిరంలో వేరే చేయాలి, పెద్దవారికి వేరే పెట్టాలి. అందరూ కూడా చాలా తప్పు చేస్తున్నారు ఏంటంటే దేవుని ఫోటోల దగ్గర వాళ్ళ ఇంట్లో పెద్దవారిని తీసుకొచ్చి పెట్టడం. ఇప్పుడు వారికి ఆ ఇంట్లో దేవుళ్ళ కన్నా కూడా వారి పెద్దవారు వాళ్ళకి దేవుళ్ళతో సమానం. కానీ దేవుడు అనేది వేరు, పెద్దవారు అనేది వేరు. కాబట్టి వారి ఫోటోలు ఇంట్లో దక్షిణ వైపు వాళ్ళకే పెట్టేసి పూజించుకోవడం మన ఆచారం. కాబట్టి ఈ విధమైనటువంటి ఆచారం పాటించుకుంటూ మొదటి నవరాత్రుల్లో మొదటి రోజు 22వ తారీఖు అయితే గనక ఏది సెప్టెంబర్ 22వ తారీఖు 2020 సంవత్సరంలో మొదలవుతుంది. కాబట్టి ఆ రోజున వారందరూ కూడా పాల తాలికలు కానీ లేదంటే చక్కెర పొంగలు కానీ నైవేద్యం పెట్టేసి కొన్ని ఇవి మనకి నువ్వులు ఉంటాయి, తెల్లవైన నల్లవైన నువ్వులు, నువ్వులతో పాటు బియ్యంతో చేసినటువంటి కుడుములు, ఇలాంటి నైవేద్యం పెట్టేసి పెద్దలకి, అందులోనూ దేవతలకి, అమ్మవార్లకి మొక్కుకొని మీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో, పెద్దలు తీర్చాల్సిన కోరికలు ఏంటంటే, మనకి పెళ్ళిళ్ళు కాకపోయినా ఆటంకాలు, ఏదైనా చేద్దాము వ్యాపారం చేద్దాం అంటే ఆటంకాలు, ఏదైనా విదేశానికి వెళ్ళాలన్నా ఇలాంటివన్నీ కూడా ఆ బ్రాహ్మణోత్తమం దగ్గరికి వెళ్తే, ఏదైనా గురువుగారి దగ్గరికి వెళ్తే, అమ్మ మీకు పితృదోషాలు ఉన్నాయి అంటారు. ఈ పితృదోషాలకి కనీసం 20 నుంచి 30 వేల రూపాయలు ఛార్జ్ చేసి గోకర్ణనో ఆకర్ణనో వెళ్ళేసి హోమాలు పూజలు చేస్తూ ఉంటారు. అంత అవసరం లేకుండా middle class, upper middle class, lower class, ఇంకా పెద్దవారు ఉన్నా కూడా వారంతా ఈ దసరా నవరాత్రుల్లో కనుక ఇష్టదైవానికి కొలుచుకుంటూ ఈ విధమైన నైవేద్యం పెట్టుకొని, అయితే ఈ పాల తాలికలు కానీ చక్కెర పొంగలు కానీ అమ్మవారి దగ్గర పెద్దవాళ్ళ దగ్గర పెట్టింది ఇంట్లో సేవించవచ్చు. ఏదైతే నువ్వులు కుడుములు పెట్టామో అవి నైవేద్యాన్ని తీసుకుని వెళ్ళి ఎక్కడైనా పారేటి నీటిలో కానీ లేకుంటే కోళ్ళకి పావురాలకి వేస్తే శ్రేష్టం, మంచిది. ఇలా చేస్తే ఆ పెద్దల దీవెనలు ఈ 15 రోజులు మాలయాల్లో చేస్తారే అదంతా కూడా పుణ్యకాలం అంటారు. మాలయాల్లో చేసేటువంటి క్రియలు ఇక్కడ పుణ్యకాలానికి వస్తారు. అప్పుడు వాళ్ళకి సంపూర్ణంగా ఈ యొక్క పెద్దల యొక్క దోషాలు, ఈ పెద్దల పూర్వీకుల శాపాలు, పూర్వీకుల దోషాలు అనేది ఖచ్చితంగా ఆ నవగ్రహాలకు అనుకూలంగా ఉండేటట్టుగా పటాపంచలైపోతాయి. ఇది చేస్తే సరిపోతుంది. కర్ణాటక దాకా వెళ్ళో లేకపోతే తమిళనాడు దాకా వెళ్ళో ఆ అడవుల్లో ఉన్న టెంపుల్ని గ్రహాలను వెతుక్కునే అవసరం లేదు. కొత్తగా కొనుక్కొచ్చుకునే పని లేదు. ఎవరు కూడా డబ్బు లేకుండా వాళ్ళ ఇంట్లోనే సంపూర్ణంగా సంతృప్తిగా చేసుకునేటువంటి విధానం ఇది. ఖచ్చితంగా ఆ పెద్దల శాపాలు, పెద్దల దోషాలు వెళ్ళేసి వీళ్ళకి ఏదైతే ఆటంకాలు ఉన్నాయో అవి వెళ్ళిపోతే, మరొక విచిత్రం ఏంటంటే ఆ పెద్దలకి స్వర్గలోక దర్శనానికి ఆస్కారం ఉంటుంది. ఇది పాడ్యమి రోజునే చేయాలి. ఓకేనా? ఇది 22వ తారీఖు. ఇకపోతే 23వ తారీఖు రెండో రోజు వస్తుంది మన చంద్రమానం ప్రకారంగా. ఇదే సూర్యమానం ప్రకారం చేసుకుంటే డేట్ చేంజ్ చేయాలి. చేసుకునే విధానం అయితే ఇదే ఉంటుంది. అయితే కనుక ఈ పెద్దలకి చేసేటువంటి కార్యక్రమాలు ఈ 15 రోజులు ఎవరైతే నిర్వర్తిస్తారో వారందరూ కూడా ఈ యొక్క తొలి రోజున పాడ్యమి రోజున ఖచ్చితంగా చేయవలసి వస్తుంది. ఇంట్లో ఏదైనా ఆటంకం వచ్చింది, అందరికి వచ్చే డౌట్లు ఇవి. ఇంట్లో ఏదైనా ఆటంకం వచ్చింది గురువు గారు అంటే ఎవరైతే ఇంట్లో ఆటంకం లేకుండా ఉంటారో వారైనా చేయొచ్చు. వారు పక్కన కూర్చుంటే వారైనా నిర్వర్తించవచ్చు. ఒకవేళ ఇంట్లోనే వండాలా అవసరం లేదు. ఎక్కడైనా బయట వండుకుని అయినా బయట ఆర్డర్ ఇచ్చేసి స్వీట్ షాపులు తెచ్చుకొచ్చిన అయినా పెట్టుకోవచ్చు. పర్టికులర్ మనమే చేయాలా అనేది ఏం లేదు. ఇలా చేసుకుంటే ఖచ్చితంగా ఆ పెద్దలు సంతోషించి మనకి యొక్క కార్యక్రమాలన్నీ కూడా పటాపంచలు అంటే మన ఒక కార్యక్రమాన్ని కూడా శుభప్రదంగా నడిపించేటువంటి అదృష్టం మనకు ఉంటుంది. ఆ పూర్వీకుల శాపం ఏదైతే ఉందో తొలగిపోతుంది. ఇలా చేస్తే పూర్వీకుల శాపం తొలగుతుంది. కానీ ఎక్కడో మనకు తెలియనటువంటి ఆలయాలకు వెళ్ళి మనం డబ్బులు సమర్పించేసి వారు ఎంతవరకు చేస్తారో తెలియకుండా వందల మందిని కూర్చోబెట్టి చేసేదానికి మనకి ఎంతవరకు అవుతుందో తెలియదు. ఇది మనం మనస్ఫూర్తిగా పెద్దలకి చేసుకుంటాం, మనమే చేసుకుంటాం. మరొకటి, అదే రోజున పెద్దల పేరు మీద బట్టలు కూడా పెట్టొచ్చు. అది అమ్మవారి దగ్గర పెడితే సరిపోతుంది. అమ్మవారి దగ్గర పెట్టుకుని అవి ఇంట్లో ఎవరైనా కట్టుకోవచ్చు, లేదా ఎవరికైనా దానం ఇస్తే ఇంకా మంచిది. ఈ ఒకటో రోజున చేయవలసినటువంటి కార్యక్రమం ఇది. ప్రతి ఒక్కరు రాష్ట్రాలతో మతాలతో సంబంధం లేదు, ఏ అమ్మవారికైనా కొలవచ్చు. అక్కడ ప్రాంతాల బట్టి కొలవచ్చు. వారు గ్రామ దేవతను కొలుస్తారా, లేకపోతే పీఠాధిపతిని కొలుస్తారా, లేకపోతే ఇంకెవరైనా కొలుస్తారా, లేదా మా ఇంట్లో కులదైవం అంటే మా ఇంట్లో పెద్దవారే ఉన్నారని అంటారా, తప్పు లేదు. కాకపోతే చేసే విధానం అయితే ఇది. పాడ్యం రోజున ఇది చేస్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి అశుభాలు ఏమన్నాయో అవి శుభంగా మార్చుకునే దానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా చేసి అదృష్టవంతులు అయ్యేదాకా ప్రయత్నం చేయొచ్చు.
సో దేవీ నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు పూజా విధానం ఏ విధంగా ఉండాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.